ఓం samardhasadguru శ్రీ sainadhaya నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై తొమ్మిదిలో గ్రంథ పారాయణ మహత్యము గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ సాయి ఇలా అన్నారు: నా చరిత్ర గానమే నీకు శ్రేయస్కరం. అది ఈ భూమిపై నా అవతార కార్యం యొక్క పరిపూర్ణతే. భావయుక్తంగా నా చర్యలు, సూక్తులు, గుణాలు మరియు విభూతులను గానం చేసేవారిని నేను సంపూర్ణంగా రక్షిస్తాను. భక్తి శ్రద్ధలతో నన్నంటి పెట్టుకునే నా భక్తులకు నా చరిత్ర పారాయణ వలన సంతోషం కలగడమే సహజం. నా మాట నమ్ము. విశ్వాసంతో నన్ను కీర్తించి నా లీలలు గానం చేసేవారికి పూర్ణమైన ఆనందము, శాంతి ప్రసాదిస్తాను. విశ్వాసంతో నన్ను కీర్తించి సంపూర్ణంగా నన్ను శరణుబొంది ఎల్లప్పుడూ నన్నే గుర్తుంచుకుని ధ్యానించేవారికి మోక్షమివ్వడమే నా వ్రతం. నా లీలలు, నా చరిత్ర తలుచుకుంటూ నన్నే ధ్యానిస్తూ నాపై భక్తి కలిగిన నామం జపించేవారికి ఇంద్రియ విషయాలపై విశ్వాసం ఎలా ఉండగలదు? నా చరిత్ర విన్నంత మాత్రానే ఎవరినైనా మృత్యుముఖం నుండి రక్షిస్తాను. అతనికి వ్యాధి నివారణమవుతుంది. భక్తి శ్రద్ధలతో నా చరిత్ర శ్రవణం చేసి దానిని మననం చేస్తే నీకు శాంతి లభిస్తుంది. దేహాత్మభావము మరియు ద్వైత దృష్టి నశిస్తాయి. ఏకాగ్రము పూర్ణము అయిన భక్తి వలన చిత్తమంతా దివ్య శక్తి మండలమవుతుంది. ఇది సాయి సచ్చరిత్రలో చెప్పబడింది. చరిత్ర పారాయణకు శ్రీ సాయి ఎంతటి ప్రాధాన్యతనిచ్చారో పై వాక్యాల వలన మనకి తెలుస్తుంది. అంతేకాక ఈ గ్రంథ పారాయణ చేసిన వారిని శ్రీ సాయి ఎంతగా అనుగ్రహించారో కూడా భక్తుల అనుభవాలు మనకి నిరూపిస్తున్నాయి. అది పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి ఇరవైవ తేదీ. శ్రీ సాయినాథుని జీవిత చరిత్రను మూడు సప్తాహాలు పారాయణ చేయాలనుకుని మొదటి సప్తాహం పూర్తి చేసి బాబాకు నైవేద్యం పెట్టి హారతిచ్చి రెండు రూపాయల ఇరవై ఐదు పైసలు సమర్పించుకున్నాను. ద్వితీయ సప్తాహం ప్రారంభిస్తూ, శ్రీ సాయిబాబా, నీవు నా పూజ పారాయణలతో నిజంగా సంతృప్తుడవైతే నాకు ఈరోజు నీ నుండి నిదర్శనం కావాలి అని ప్రార్థించాను. ఆ రోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో మా అబ్బాయి పరిగెత్తుతూ నా వద్దకొచ్చి, శ్రీ సాయి మన ఇంటికి వచ్చారు. ఏడు గంటల ప్రాంతంలో సాయి వలె తలకట్టు వేషంతో వచ్చి మీ పేరు పెట్టి పిలిచి అమ్మను ఉన్నారా అని అడిగారు.
మీ నేను మీరింకా రాలేదని చెప్పాను. ఆయన నాకేసి చూచి, రా శ్రీనుబాబు, ఎందుకు భయం అన్నారు. నా పేరు మీకెలా తెలుసు అంటే, నాకు నీ పేరు మీ నాన్న పేరు కూడా తెలుసు అన్నారు. అమ్మతో నేను యాత్రకు వెళుతున్నాను, మీ వారు పూజ చేసి బాబా పటం వద్ద పెట్టిన దక్షిణ రెండు రూపాయల ఇరవై ఐదు పైసలు తీసుకురా అన్నారు. తెచ్చిస్తే తీసుకుని, నన్నెందుకు ఎప్పుడూ నిందిస్తూ ఉంటావు, మీ వారు రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు అన్నారు. మీ పేరేమిటి అని అంటే, నేను వచ్చి వెళ్ళానని చెప్పు, మీ నాన్న కనుక్కుంటాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయారని చెప్పారు. నేను కోరినట్లు బాబా దర్శనము నిదర్శనము కూడా ఇచ్చారంటూ డి ప్రభాకర్ రావు గారు ఆయన యొక్క అనుభవాన్ని మనతో పంచుకుంటున్నారు. మీ వద్ద నుండి శ్రీ సాయి లీలామృతం తెప్పించుకొని పారాయణ పూర్తి చేసేసరికి ఉద్యోగంలో సమస్యలు సులభంగా విడిపోయాయి. రద్దు కాబోయిన ఉత్తర్వులు నాకు అనుకూలమైనాయి, నిలిచాయి. అన్నిటా నాకు విజయమే లభిస్తున్నది. ఇంట్లో అందరము సాయి భక్తులమై సాయి చరిత్ర నిత్యపారాయణ చేస్తున్నామంటూ నెల్లూరు నుంచి వి శివరామయ్య గారు చెబుతున్నారు. శ్రీ భరద్వాజ గారు రాసిన శ్రీ సాయి లీలామృతం పూర్తిగా చదివే లోపల మనస్సు ఎంతో ప్రశాంతమైంది. తెలుగులో ఇంతవరకు ఇటువంటి పుస్తకం వెలువడనే లేదు అంటూ సోమలాపురం నుంచి ఎం చౌడప్ప గారు కూడా మనతో ఆయన అనుభవాన్ని పంచుకుంటున్నారు. నాకు ఫిబ్రవరి ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి గురువారం రాత్రి ఒక కల వచ్చింది. నేను షిరిడీ వెళ్ళాను. తెల్లని కఫ్నీ ధరించి పద్మాసనంలో బాబా ఒక పంచలో కూర్చొని ఉన్నారు. వారి వెనుక ధుని ఉన్నది. నేను దక్షిణ ఇవ్వటానికి జేబులో చేయి పెట్టుకుంటే ఇరవై ఐదు పైసల నాణెం వచ్చింది. పది పైసల నాణెం కోసం మరలా జేబులో చేయి పెట్టుకుంటే మరలా ఇరవై ఐదు పైసల నాణెమే వచ్చింది. దాన్ని ధుని దగ్గర ఉంచగానే బాబా షికారుకు వెళ్దాంరా అని చుట్టూరా కొంత ప్రహరీ, కొంత కంచెగల ఒక తోటలోకి తీసుకెళ్లారు. అక్కడ కొంచెం సంభాషణ జరిగాక నేను నేను శ్రీ సాయి లీలామృతం పారాయణ చేయవచ్చా అన్నాను. ఆయన చేయమన్నట్లు తల ఊపారు. మరుక్షణమే వారి గుడ్డలు కాషాయ రంగులోకి మారిపోయాయి. నాకు మెలకువ వచ్చింది. అప్పుడు గుర్తొచ్చింది, శ్రీ సాయి లీలామృతంలో ఇరవై ఐదు పేజీలు మాత్రమే చదివి అనివార్య కారణాల వల్ల ఆపివేశాను అని. తర్వాత ఆ సంగతే మరచిపోయాను. ఈ గ్రంథ పారాయణ చేస్తే షిరిడీలో బాబాకు దక్షిణ సమర్పించినట్లవుతుందని తెలుసుకున్నాను అంటూ అల్లూరు నుంచి కె శ్రీనివాసరావు గారు వారి అనుభవాన్ని పంచుకుంటున్నారు.
కామేశ్వరమ్మ గారు ఒంగోలుకి చెందినటువంటి వారు. తమకు తెలిసిన వారి నుండి శ్రీ సాయి లీలామృతం తీసుకుని శ్రద్ధగా పారాయణ చేశారట. కొంతకాలంగా ఆమెకు మూర్ఛవ్యాధి, వెన్నులో నొప్పి వచ్చి ఏ చికిత్సకు తగ్గడం లేదు. అది తగ్గించమని బాబాను ప్రార్థించి పారాయణ చేస్తుండగా ఒకనాటి రాత్రి శ్రీ సాయి డాక్టర్ వలె స్వప్న దర్శనమిచ్చి ఇంజెక్షన్ చేశారు. ఆ నొప్పికి మెలకువ వచ్చి చూస్తే ఇంజెక్షన్ చేసిన గుర్తు స్పష్టంగా కనిపించింది. అంతటితో ఆ వ్యాధి తగ్గిపోయింది. ఆమె మరింత భక్తితో పారాయణ చేస్తుంటే ధ్యానానికి కూర్చోగానే షిరిడీలో సాయికి ఎదురుగా కూర్చున్నట్లు భావోద్రేకం కలిగి బాహ్య స్మృతి లేకుండా ఐదారు గంటల సేపు అలాగే కూర్చుండిపోయేదట. ఆమెకు ఇంకెన్నో దివ్యానుభవాలు కలుగుతుండేవి. ఉదాహరణకు మూడు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది రాత్రి ఆమెకు కలలో ఎవరో పాముల వాళ్ళిద్దరూ వాకిట్లో నిలబడి బెదిరిస్తున్నారు. ఇంతలో తెల్లని దుస్తులు ధరించిన ఎదురింటి ముస్లింల అబ్బాయి వచ్చి వాళ్లను ఉర్దూలో తిట్టి తరిమేశాడు. మర్నాడు గురువారం సాయంత్రం ఆ అబ్బాయి వాళ్ళింటికి వస్తే ఆ కల సంగతి చెప్పారు. సాయి ఎలా దర్శనమిచ్చి ఆపద నివారించి ఉంటారని అతడన్నాడు. నాటి రాత్రి ఆమెకు కలలో ఒక దున్నపోతు, భీకరులైన నలుగురు నల్లటి మనుష్యులు కనిపించి ఆమె మెడకు తాడుపట్టి లాగుతున్నారట. ఆమె భయంతో కేక వేసి నిద్రలేచిందిట. మరలా నిద్రపట్టాక మరలా నలుగురు ఆమె మంచం చుట్టూ తిరుగుతున్నట్లు కల వచ్చింది. ఇంతలో తెల్లని వస్త్రాలు ధరించిన వేరొకరు వాళ్ళని తిట్టి వెళ్ళగొట్టారట. ఆమెకు మెలకువ వచ్చి మంచం దిగబోతే ఎడమకాలు క్రింద మెత్తగా ఏదో తగిలింది. కాలు ప్రక్కకు తీసేలోగా ఒక త్రాచు పాము పడగ విప్పి బుస కొట్టి ఆమె కాలుపై కాటు వేసి చరచరా వెళ్ళిపోయింది. కొద్దిసేపట్లో ఆమె శరీరం చల్లబడి చెమట పట్టి గుండెలు బరువెక్కాయి. కొందరు పరుగున పోయి పాముల నరసయ్యకు ఫోన్ చేశారట. కొందరు ఆమెను డాక్టర్ వద్దకు తీసుకువెళ్ళాలి అంటున్నారు. ఆమె నన్ను సాయి పటం దగ్గర చాప మీద పడుకోబెట్టి భజన చేయండి, నాకు సాయియే దిక్కు, నేను డాక్టర్ వద్దకు రాను, నాకెలా ఉంటే అలా జరుగుతుంది అన్నదట. క్రమంగా ఆమెకు బాహ్య స్మృతి తగ్గుతూ నోట నురుగు రాసాగింది. ఇంతలో ఆ ప్రదేశమంతా పరిమళాలు వ్యాపించాయి. కాసేపటికి ఆమెకు స్పృహ వచ్చింది. త్వరలో ఆమె కోలుకున్నారట. జేవి సుబ్బయ్య గారు ఒంగోలు నుంచి రాస్తున్నారు. మా పెద్దబ్బాయికి భీమవరంలోని సెంట్రల్ బ్యాంకులో మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. కానీ అక్కడ చేరేలోగానే కాకినాడలో హెర్నియా ఆపరేషన్ చేయించుకుని అకస్మాత్తుగా చనిపోయాడు. నా తలకొరివి పెట్టాల్సిన నలభై ఐదు సంవత్సరాల కొడుకును పాడె మీద చూచినప్పటి నుండి కుమిలిపోతున్నాను. మా అన్న పింగళి పరశురామయ్య నన్ను చీరాల తీసుకుని వెళ్ళి శ్రీ సాయి లీలామృతం పారాయణతో మనోవేదన తగ్గించుకోమన్నాడు. నేను పారాయణ చేస్తుంటే నా బాధ మీకు రాసుకుంటే కొంత భారం తగ్గుతుందనిపించింది. బాబాయ్ ఒకరోజు కలలో కనిపించి ఏడుస్తూ కూర్చునే కంటే రాయాలనుకున్నది రాయరాదా అన్నారట. అటు తర్వాత ఆమె రెండుసార్లు చనిపోయిన కుమారుణ్ణి తెచ్చి చూపించి మరలా వెంట తీసుకువెళ్తున్నారట.
ఇది నాకెంతో ఆశ్చర్యంగా ఉంది అనిపించింది. జె సీతామహాలక్ష్మి గారు మాచర్ల నుంచి రాశారు. మొదట నాకు బాబా మీద నమ్మకం లేదు. మా అమ్మ మాత్రం శ్రీ సాయి లీలామృతం చదువుతుండేది. అమ్మకు ఎక్కువగా రక్తస్రావం అవుతుంటే అది తగ్గితే బాబాను నమ్ముతాను అనుకుని ఈ గ్రంథం పారాయణ చేశాను. పారాయణ పూర్తయ్యేలోగా ఆమెకి తగ్గిపోయింది. నా విశ్వాసం కుదిరి అప్పటి నుండి శ్రీ సాయి లీలామృతం పారాయణ నా నిత్యకృత్యమైంది. ఒకరోజు సాయి కలలో మా తాతలాగా కనిపించి, నిన్నంతా ఆకలితో మాడిపోయాను తెలుసా, నైవేద్యం పెట్టలేదే అన్నారట. మెలకువ వచ్చాక గుర్తుకొచ్చింది. ఆ రోజు సాయికి నైవేద్యం పెట్టడం మరిచాను. మూడవ రోజు ఆరతి పాడకుండానే నిద్రపోయాను. నాటి రాత్రి సాయి కలలో కనిపించి, అన్నీ మర్చిపోతావేం, ఆరతి పాడడం మానేశావే అని మందలించారు. తర్వాత మార్చి నెలలో మాస్టర్ గారిని దర్శించినప్పుడు ఆహారంలో ఇష్టమైన పదార్థం బాబాకు విడిచి దాన్ని తినడం మాని పారాయణ చేస్తే కోరినది అవుతుంది అని చెప్పారట. మా అమ్మకు షుగర్ బాధ తగ్గాలని నేను అలా చేస్తే సాయి కలలో కనిపించి ఉప్పు తినడం మానమన్నారు. మరలా జూలైలో కనిపించి ఆ నియమం మానివేసి శ్రీ సాయి లీలామృతం ఏడుసార్లు పారాయణ చేయమన్నారు. సెప్టెంబరు ఎనిమిదిన హైదరాబాదు వెళుతున్నాను. రిజర్వేషన్ జాబితాలో నా వయసు పంతొమ్మిదికి బదులు అరవై తొమ్మిది సంవత్సరాలని పడడం వల్ల టికెట్ కలెక్టర్ వంద రూపాయలు కట్టమన్నాడు. నా వద్ద యాభై రూపాయలు మాత్రమే ఉన్నాయి. నేను కంగారు పడుతుంటే ఎవరో ఒక ఆమె యాభై ఐదు రూపాయలు నా తరపున కట్టి నా చేతికి పది రూపాయలు ఇచ్చి, ఇది అవసరానికి ఉంచుకోమ్మా అన్నది. ఆమె అడ్రస్ అడిగితే చెప్పకుండా నీ పెళ్ళికి వస్తానులే అని రైలు దిగిపోయింది. నా అడ్రస్ తెలుసుకోకుండానే ఆమె నా పెళ్ళికి రాగలగాలంటే ఆమె బాబాయే అయి ఉండాలని తర్వాత తోచింది. సెప్టెంబర్ పదిన షిరిడీలో ఉదయం నాలుగు గంటలకు మెలకువ వచ్చేసరికి విపరీతమైన జలుబు దగ్గు చేసి లేవలేకపోయాను. గురువారం నాడు షిరిడీ క్షేత్రంలో శ్రీ సాయి లీలామృతం శ్రీ గురు చరిత్ర పారాయణ చేయలేకపోతున్నందుకు ఏడుస్తూ పడుకున్నాను. నిద్రపట్టి మరలా ఆరు గంటలకు లేచేసరికి నాకు ఏ బాధ లేదు, సంతోషంగా పారాయణ చేసుకున్నానంటూ వారి యొక్క అనుభవాన్ని జేఆర్ కృష్ణవేణి గారు పాడేరు నుంచి రాస్తున్నారు. మా ఊళ్ళో ఒక ఆయనకు సంతానం కలగకపోయేసరికి రెండవ వివాహం చేసుకోవాలనుకుంటుంటే ఆయన భార్య కలత చెంది తన జీవితం అంతం చేసుకోవాలనుకుంటున్నది. అప్పుడు నేను పారాయణ చేసుకునే శ్రీ సాయి లీలామృతం ప్రతిని ఆమెకిచ్చాను. ఆమె శ్రద్ధగా పారాయణ చేస్తుంటే ఆమెకు ఇద్దరు మగపిల్లలు కలిగారు. వాళ్లకు పెద్ద సాయిబాబు, చిన్న సాయిబాబు అని పేర్లు పెట్టుకుని సాయిని కొలుస్తున్నారు. అలాగే కృష్ణారెడ్డి దంపతులకు ఉద్యోగం లేక బాధపడుతుంటే ఈ గ్రంథమే ఇచ్చాను. అది పారాయణ చేశాక వారికి టీచర్ ఉద్యోగం కూడా వచ్చింది అని చెప్పి మొవ్వా రంగయ్య గారు గన్నవరం నుంచి విధంగా రాస్తూ ఉన్నారు.
ఇక ఈ శ్రీ సాయి లీలామృతం శ్రీ గురు చరిత్ర పారాయణ గురించి సాయిబాబా స్వయంగా కాక ఏ హిందూ దేవతలను ఆరాధిస్తుంటానో ఆ దేవుళ్లే స్వయంగా వచ్చి చెప్పడం, ఆ దేవతలు సాయిబాబా ఒక్కరేనని నిరూపించడం జరిగిన తర్వాత నా సందేహాలన్నీ తీరిపోయాయి. శ్రీ సాయి లీలామృత పారాయణ వల్ల నాకే కాక ఇతరుల కోసం నేను చేసిన పారాయణలు కూడా వెంటనే ఫలితం చూపించడం నా స్వానుభవం అంటూ త్రికూటం నటరాజ బాబా గారు కర్నూలు నుంచి కూడా రాస్తున్నారు. శ్రీ సాయి డెబ్బై రెండు గంటలు సమాధి చెందడం గురించి తెలుసుకుందాం. ఈ సంఘటన జరిగిన తేదీని వేరువేరు రచయితలు వేరువేరుగా రాశారు. శ్రీ సాయి శరణానంద డిసెంబరు పద్దెనిమిది వందల ఎనభై ఐదు ప్రాంతంలో రాత్రి పది గంటలకు బాబా శరీరం త్యజించి మరలా మూడవ నాడు తెల్లవారుజామున మూడు గంటలకు లేచినట్లు రాశారు సాయి the super man అనేటటువంటి పుస్తకంలో. శ్రీ సాయి సచ్చరిత్ర మరియు తదితర గ్రంథాలు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మార్గశిర పూర్ణిమ నాడు సాయి శరీరం త్యజించినట్లు రాశాయి. సామాన్యంగా మార్గశిర మాసం డిసెంబర్లో వస్తుంది. కానీ అవస్థి అనే ప్రత్యక్ష భక్తులొకరు ఈ సంఘటన జరిగింది ఆగస్టులోనని, చాలా కాలం తర్వాత ఆయన చూచుకుంటే శ్రీ రామకృష్ణ పరమహంస సమాధి చెందిన రోజు, సాయి మరలా లేచిన రోజు ఒకటేనని గుర్తించామని పుణేలో ఒక ప్రసంగంలో చెప్పారు. అనేక మంది ప్రత్యక్ష సాయి భక్తులను సంప్రదించి నేను శ్రీ అవస్థే గారు చెప్పిందే ప్రమాణంగా స్వీకరించాను అంటూ రచయిత గారు మనతో చెప్పడం జరుగుతుంది. హుమయూన్ చక్రవర్తికి కూడా బాబా ఆశీస్సులు ఏ విధంగా అందాయో తెలుసుకుందాం. మన దేశంలో మొఘలాయి సామ్రాజ్యాన్ని స్థాపించిన బాబర్ యొక్క మొదటి భార్య అయిన దిల్దార్ బేగంకు హుమాయూన్ ఆరు మూడు పదిహేను వందల ఎనిమిదిన జన్మించాడు. ఇతనికి గుల్బదన్ అనే సోదరి, కమ్రాన్, హండాల్, అస్కారీ అనే సవతి తమ్ముళ్ళు ఉండేవారు. ఈ గుల్బదన్ హుమాయూన్ నామా అనే గ్రంథాన్ని రాసింది. బాబర్ తర్వాత హుమాయూన్ ముప్పై పన్నెండు పదిహేను వందల ముప్పైన ఆగ్రా సింహాసనమెక్కి తన పెద్ద తమ్మునకు కాబూలు, కాందహారు, పంజాబు రాజ్యాలు, హండాలకు అస్కారీకి చిన్న జాగీర్లు ఇచ్చాడు. నాటికి ఇంకా ఆఫ్ఘన్ సుబేదారులు మొఘలులకు పూర్తిగా లొంగక తిరుగుబాట్లు చేసేవారు. వారిలో ససారం పాలకుడైన షేర్ఖాన్ షేర్షా ముఖ్యుడు. ఈ షేర్షా హుమాయూన్తో పదిహేను వందల ముప్పై ఒకటిలో ఒకసారి చునార్లో తలపడి ఓడిపోయి తిరిగి శక్తివంతుడై పదిహేడు ఐదు పదిహేను వందల నలభైలో హార్దోయి కనూజ్ వద్ద ఓడించి అతనిని రాజ్య భ్రష్టుని చేశారు. రాజ్యం పోయాక హుమయూన్ తన భార్య అయిన బీబీ గోనూర్ను, గున్వర్ అని కొందరంటూ ఉంటారు ఆమెని, బీబీ గోనూర్ను కొంత పరివారాన్ని తీసుకుని కమ్రాన్ యొక్క సహాయం పొందడానికై లాహోర్లో కొంతకాలం ఉన్నాడు. నాటికి పంజాబు, సింధు, మార్వాడి రాష్ట్రాలు షేర్ఖాన్ పాలన క్రింద రాలేదు. అప్పుడు షేర్ఖాన్తో ఒక సంధి చేసుకోదలచి హుమాయూను తనకు పంజాబ్ వదిలిపెట్టమని, అదే అంగీకారమైతే మిగిలిన దేశమంతా ఆఫ్ఘన్ పరిపాలన క్రింద ఉంటుందని సందేశం పంపాడు. షేర్ఖాన్ దాన్ని తిరస్కరించి హుమాయూన్ను కాబూల్ వెళ్ళిపొమ్మని జవాబు పంపాడు. కమ్రాన్ లాహోర్లో ఉండి కూడా స్వార్థం వలన హుమాయూన్ను ఆహ్వానించక తను కాబూల్ వెళ్ళిపోయాడు. నాటికి బీబీ గోనూరు తొమ్మిదవసారి గర్భవతి. పైగా అందరూ ఆడపిల్లలే. ఒకరోజు రాత్రి హుమాయూన్కు కలలో ఆకుపచ్చని వస్త్రాలు, దండము ధరించిన ఫకీరు కనిపించి తన దండం హుమాయూన్కి ఇచ్చి, త్వరలో నీకు కొడుకు పుడతాడు. ఆ బిడ్డకు జలాలుద్దీన్ మహమ్మద్ అక్బర్ అని పేరు పెట్టు. ఆ బిడ్డ నా వంశస్థుడే. అతడు ఈ దేశానికి చక్రవర్తి అవుతాడు అని చెప్పారు. హుమాయూన్ ఆ ఫకీరుని పేరేమిటని అడిగితే ఆయన తన పేరు జిందాఫీల్ అహ్మద్ జామ్ అని, జిందాఫీల్ అంటే మదగజం అని చెప్పి అంతర్ధానమైనారు. ఆ కల గురించి మర్నాడు చర్చించగా అందరూ ఈసారి బీబీ గోనూరుకు మగపిల్లవాడే కలుగుతాడు అనుకున్నారు. కానీ ఆమెకు లాహోర్లోనే మరలా ఆడపిల్లే కలిగింది. ఆ పిల్లకు బక్షీ బానో అనో లేక బానో బేగం అనో పేరు పెట్టారు. ఇంతలో వేగుల ద్వారా షేర్ఖాన్ పంజాబ్ ఆక్రమించడానికై లాహోర్ పైకి దండెత్తి వస్తున్నాడని హుమాయూన్కి తెలిసింది. ఆ మరునాడే తన పరివారంతోనూ స్వల్ప సైన్యంతోనూ ముల్తాన్ మీదుగా భక్కర్ వెళ్ళాడు. అక్కడ ఎనిమిది నెలల పైగా ఉన్నాక ఒకసారి మత గురువైన షేక్ అలీ అంబర్ జైని కుమార్తె అయిన పదహారు సంవత్సరాల హమీదా బానును చూచాడు. తన తల్లి అనుమతితో ఆమెను తనను వివాహం చేసుకోవలసిందిగా కోరాడు. ఆమె నలభై సంవ రోజుల తర్వాత అంగీకరించాక హుమాయూన్ హమీదా బానును జూను పదిహేను వందల నలభై ఒకటిలో భక్కర్లోనే వివాహమాడాడు. వారందరూ భక్కర్ వదిలిపెట్టి సింధు రాష్ట్రంలో తలదాచుకోవడానికి ప్రయాణం కట్టారు. వారు అమర్కోట రాణా అయిన వీర్సెల్ ప్రసాదు ఆతిథ్యంలో చాలా కాలం ఉన్నారు. ఈలోపు ఒకసారి తన మిత్రుడైన మాల్దేవ్ రా రాఠోడ్ అనే మార్వాడు రాజ్యాధిపతి సహాయం కోరి సెహ్వాన్పై దండెత్తి తిరిగి విఫలుడైనాడు. అమర్కోట్లో ఉన్న రాజుల్లో తన వజీరు అయిన బైరంఖాను షేర్షా నుండి తప్పించుకువచ్చి హుమాయూన్ వద్దకు తిరిగి చేరాడు. నాటికి గర్భిణీ అయిన హమీదా బానును అమీర్కోటలో వదలదలచి తాను మిగిలిన సైన్యంతో బైరంఖాన్ సలహాపై పర్షియాకు ప్రయాణం కట్టాడు. వారంతా పదిహేను క్రోసుల దూరం ప్రయాణం చేశాక పదిహేను పది పదిహేను వందల నలభై రెండు ఆదివారం సూర్యోదయ కాలంలో సింహలగ్నంలో హమీదా బానుకు మగపిల్లవాడు జన్మించాడు. విశేషమేమంటే హమీదా బాను తన తల్లి వైపు జిందాఫిల్ అహ్మద్ వంశస్థురాలు.
హుమాయూన్ తిరిగి వచ్చి లాహోర్లో తనకు వచ్చిన కల జ్ఞప్తికి తెచ్చుకుని ఆ పిల్లవానికి జలాలుద్దీన్ మహమ్మద్ అక్బర్ అని పేరు పెట్టాడు. తర్వాత వారంతా పర్షియా వెళ్ళి షా తమాస్ప్ అనే రాజు వద్దకు వెళ్లారు. ఈలోగా ఇరవై రెండు ఐదు పదిహేను వందల నలభై ఐదున షేర్షా తుపాకీ మందు పేలుడు వల్ల మరణించాడు. అతని దాయాదుల్లో అంతఃకలహాలు చెలరేగాయి. ఆ పరిస్థితి హుమాయూన్కి తిరిగి రాజ్యం సంపాదించుకునేందుకు అనుకూలమైంది. ఆ ఫకీరు ఆశీర్వచనం వల్ల హుమాయూన్ షేర్షా షేర్ఖాన్ వంశస్థుడైన సికిందర్ షాను ఇరవై రెండు ఇరవై రెండు ఆరు పదిహేను వందల యాభై ఐదున సిర్హింద్ వద్ద ఓడించి తిరిగి మొఘల్ సింహాసనం ఎక్కాడు. అయితే ఆ వైభవం ఎక్కువ కాలం నిలవలేదు. ఒక దుర్ఘటన కారణంగా హుమాయూన్ ఢిల్లీలో మరణించాడు. అక్బర్ తన పదవ పదమూడవ ఏట పదిహేను వందల యాభై ఆరు ఫిబ్రవరి పద్నాలుగున మొఘల్ సింహాసనం ఎక్కి తన రాజ్యాన్ని ఎంతో విస్తరించి ప్రజల మన్ననలను పొందాడు. అయితే రాజ్యభ్రష్టుడై సంచరిస్తున్న హుమయూన్కు తమ ఆశీస్సుల వల్లనే అక్బర్ చక్రవర్తి పుట్టాడని సాయి చెప్పారు. అలా జన్మించింది ఆ ముందటి జన్మలో తపస్సు చేసిన ముకుంద బ్రహ్మచారేనని, అతనికి కూడా తాము దర్శనమిచ్చామని బాలకృష్ణ కోల్హాట్కర్ అనే భక్తునికి సాయి చెప్పారు. అయితే చారిత్రాత్మకంగా కూడా ఇందుకు ఆధారాలు లభించాయి. బిల్లిగ్రామి అనే పర్షియన్ చరిత్రకారుడు అక్బరు సమకాలికుడు. ఆయన తన చరిత్ర గ్రంథం హదియక్తుల్ అక్వాలిం ఆ పుస్తకంలో కొన్ని ఆసక్తికరమైన విషయాలను గ్రంథస్థం చేశాడు. ఆ వివరం ఇలా ఉంది. అక్బరు అంతకుముందు జన్మలో ముకుంద బ్రహ్మచారి అనే హిందూ సాధకుడని, తాను ఒక శక్తివంతమైన రాజుగా జన్మించి ఇస్లాం మతాన్ని భారతదేశం నుంచి రూపుమాపాలనే సంకల్పంతో ప్రయాగలో తీవ్ర తపస్సు చేశాడని, కానీ దురదృష్టవశాత్తు తన తపస్సులోని ఒక పొరపాటు వల్ల ఆయన ముస్లింగా జన్మించాడని రాశాడు. అయినప్పటికీ తన పూర్వజన్మ సంస్కారాన్ని అనుసరించి అక్బర్ ఒక హిందూ చక్రవర్తిలా ధర్మ హిందూ ధర్మము సంస్కృతుల రక్షణకు పాటుపడ్డాడు. చాలామంది హిందువులు చక్రవర్తి ముఖదర్శనం చేసుకోకుండా ఉదయాహారాన్ని తీసుకునేవారు కాదట. అంతేకాక ఈ గ్రంథంలో రాసిన బాబా చెప్పిన వివరము పైన ఉటంకించిన వివరాన్ని బట్టి చూస్తే ముకుందు బ్రహ్మచారికి గల హిందూ ముస్లిం భేదభావము, ఇస్లాంపై గల ద్వేషమే ఆయన తపస్సులోని పొరపాటు అని తెలుస్తుంది. బ్రాహ్మణుడిగా ఉండి హరిజనులను ద్వేషించి తత్ఫలితంగా మరుజన్మంలో హరిజనులుగా పుట్టిన ఇద్దరి వైనం శ్రీగురు చరిత్రలోనూ శ్రీ అక్కల్కోట స్వామి చరిత్రలోనూ మనము చదివి చూడవచ్చు. అయితే చారిత్రాత్మకంగా రాజ్యభ్రష్టుడైన హుమయూన్ ప్రయాగ అలహాబాద్లో సంచరించడానికి ఆస్కారం లేదు. హమీదా బానుతో వివాహం భక్కర్ పాకిస్తాన్లో జరిగింది.
అయితే పాకిస్తాన్ సప్త సింధు సంగమంలో, అంటే సింధు దాని ఉపనదులు ఐదు అంతర్హితమైన సరస్వతీ నది కలిసిన చోట అలహాబాద్ అనే మరో ఊరు ఉన్నది. బహుశా ముకుంద బ్రహ్మచారి ఆశ్రమం అక్కడ ఉండేదేమో. బ్రహ్మచారి అనే ఇంటి పేరు గల గుజరాతు, రాజస్థాను ప్రాంతంలో ఉంది కానీ ఉత్తరప్రదేశ్లో లేదు. శ్రీ సాయి అలహాబాద్ అనగానే బాలకృష్ణ కోల్హాట్కర్ ప్రయాగ్ అనుకున్నారేమో. అంతేకాక జామ్ సాహిబ్ అనే ఊరు అమర్కోటకు ఉత్తరంగా నేడు సింధు రాష్ట్రంలో ఉన్నది. బహుశా అక్కడ జిందాఫీల్ అహ్మద్ జామ్ యొక్క దర్గా ఉన్నదేమో. లేకపోతే జామ్ సాహిబ్ అనే పేరు రాదు. వాస్తవంగా జరిగిన కథ ఈ విధంగా ఉండవచ్చు. రాజ్యభ్రష్టుడైన హుమాయూన్ హమీదా బానోని తీసుకుని అలహాబాద్, పాకిస్తాన్ మీదుగా అమరకోట వెళ్ళాడు. ముకుంద బ్రహ్మచారి ఆ ప్రాంతంలో తపస్సు చేస్తూ ఉండి ఉండవచ్చు. లాహోర్లో కలలో కనపడిన ఫకీరు మరో రూపంలో హుమాయూన్కి కనపడి హమీదా బానుకు తన కమండలంలోని త్రాగే నీరు అలహాబాద్ వద్ద ఇచ్చి ఉండాలి. ఆమె అనతి కాలంలో అమరకోటలో అక్బరుకు తల్లి అయింది. జిందాఫీల్ అహ్మద్ ఉత్తరప్రదేశ్లో ముకుంద బ్రహ్మచారికి, అలహాబాద్ పాకిస్తాన్లో హుమాయూన్కు దర్శనమిచ్చారేమో. శ్రీ సాయికే ఎరుక. ఓం samardhasadguru శ్రీ sainadhaya నమః. శ్రీ సాయి లీలామృతము సమాప్తము. శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారి సప్తాహ పారాయణము సంపూర్ణము. శ్రీ సాయి లీలామృతం పూర్తిగా విన్నటువంటి వారందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, పుత్ర పౌత్రాదులతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ సాయినాథుణ్ణి కోరుకుంటూ, ఆయన ఆశీస్సులు అందరికీ తప్పకుండా ఉండాలని ఆశిస్తూ ధన్యవాదాలు. rajadhiraja yogirajaparabrahma శ్రీ sacchidanandasairam సాయినాథ్ మహారాజ్ కి జై.